ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఒక్క క్షణం ఆగండి. ఈ వీడియో మీ స్క్రీన్ పైన కనిపించటమే యాదృచ్ఛికం కాదు. ఇది మీరు వెతుక్కుంటూ వచ్చిన వీడియో కాదు, మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన వీడియో. మీరు ఏమీ మాట్లాడకపోయినా మీ మనసులో దాచుకున్న బాధలు, మీ కళ్ళలో కనిపించని కన్నీళ్ళు, మీ లోపల జరుగుతున్న యుద్ధాన్ని ఈ బ్రహ్మాండం గమనించింది. ఇప్పటి వరకు మీరు ఒక ప్రశ్న అడుగుతూనే ఉన్నారు. నా జీవితం ఎప్పుడు మారుతుంది? ఎందుకు నేను మాత్రమే ఇంత బాధపడుతున్నాను? నేను చేసిన తప్పేంటి? ఈ రాశివారి ఇప్పుడు ఆ ప్రశ్నలకు సమాధానం వచ్చే సమయం వచ్చింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మరియు ఈ మూడు రోజులు మీ జీవితంలో సాధారణమైన రోజులు కాదు. ఇది మీ విధికి మౌనంగా మలుపు తిప్పే రోజులు. మీ ఇంట్లో మీరు గమనించకుండా ఒక శక్తి తిరుగుతుంది. ఆ శక్తి ఎందుకు ఇప్పుడు యాక్టివ్ అయిందో ఈ వీడియో చివరి వరకు వింటే మీకే అర్థమవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, B అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు మీ జీవితంలోకి వస్తున్నారు? ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ భవిష్యత్తును ఎలా మార్చబోతుందో తెలిసిన క్షణం మీరు నిశ్శబ్దంగా ఆలోచనలో పడిపోతారు. అందుకే నేను ఒక్కటి కోరుకుంటున్నాను, ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏదైనా ఏకాంతమైన ప్రదేశంలో కూర్చొని మీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని వినండి. ముఖ్యంగా దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయవద్దు, ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివరిలోనే ఉన్నాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ లోతైన జ్యోతిష సమాచారాన్ని ఇంకా చాలామంది అవసరమైన వారికి చేరేలాగా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇది కేవలం ఒక వీడియో కాదు, ఎవరో ఒకరి జీవితానికి దారి చూపించే అవకాశం. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష విశ్లేషణలు మీకు ముందే చేరుతాయి. ఇప్పుడు మీ జీవితంలోనే మౌనంగా జరుగుతున్న విధి మార్పు కథను ప్రారంభిద్దాం. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మీకు చాలా కూడా బాగుంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనే మీకు ఈ సమయంలో ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైన గ్రహశక్తి పనిచేస్తుంది. ఇది సాధారణమైన మార్పు కాదు, ఇది మెల్లగా నిశ్శబ్దంగా ఎవరికి తెలియకుండా జరిగే శక్తి మార్పు. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రయత్నాలకు ఫలితం రాలేదని అనిపించిన బ్రహ్మాండం మాత్రం ఒక్కొక్క అడుగును లెక్కబెట్టింది. ఈ రాశివారు భావోద్వేగాలకు లోనయ్యే స్వభావం కలవారు. ఇతరుల బాధను కూడా తమ బాధగా అనుభూతి చెందుతారు. అందుకే మీ జీవితంలో చాలాసార్లు మీ ఆనందాన్ని పక్కన పెట్టేసి ఇతరుల సుఖం కోసం త్యాగం చేశారు. రెండు వేల ఇరవై ఆరు చివరి మీకు ఆ త్యాగాలకు తిరిగి ప్రతిఫలం పొందే సమయమైంది. జనవరిలో ఈ నా ఈ మూడు రోజులు మీ పైన బాగా మీకు చంద్రుడికి మీకు ఆ అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. మీకు శక్తివంతంగా పనిచేస్తుంటుంది. మీకు మీరు అనుకోకుండా తీసుకున్న కొన్ని నిర్ణయాలు, చిన్న మార్పులు భవిష్యత్తులోనే పెద్ద ఫలితాలకు కారణమవుతాయి. ఇప్పటి వరకు మీరు అనుభవించిన నష్టాలు, అవమానాలు, అపజయాలు అన్నీ ఒకే దిశగా మిమ్మల్ని నడిపించాయి. ఆ దిశ ఏమిటి అంటే మీ నిజమైన బలాన్ని గుర్తించే దిశ. ఈ కాలంలో ఈ రాశివారు ఒక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. ఇకపై ఎవరి కోసం తమ జీవితాన్ని త్యాగం చేయకూడదని, తమ విలువ ఏమిటో తెలుసుకోవాలని. ఈ చివరి రోజుల్లో మీ జీవితంలో కొన్ని సంఘటనలు జరుగుతాయి. అవి పెద్దగా కనిపించవు, కానీ ఆ చిన్న సంఘటనలే రాబోయే సంవత్సరాల్లో మీ జీవితానికి పునాది అవుతాయి. ఒక మాట, ఒక పరిచయం, ఒక ఆలోచన, ఇవన్నీ మీ విధిని మలుపు తిప్పే శక్తిగా మారతాయి. మౌనంగా జరిగే విధి మార్పు అంటే ఏమిటి? విధి మార్పు అంటే ఒక్కసారిగా డబ్బు రావడం, పెద్ద పదవి రావడం లేదా అద్భుతం జరగడం కాదు. నిజమైన విధి మార్పు మౌనంగా జరుగుతుంది. ఎవరికి తెలియకుండా, మీకే పూర్తిగా అర్థం కాకుండా లోపల నుంచి మొదలవుతుంది. ఈ రాశి వారికి విషయంలో ఈ మౌన విధి మార్పు భావోద్వేగాల స్థాయిలో మొదలవుతుంది. మీరు ఇకపై ప్రతి విషయానికి ఎక్కువగా బాధపడడం తగ్గుతుందని గమనిస్తారు. ఒకప్పుడు బాధ పెట్టిన మాటలు ఇప్పుడు అంతగా ప్రభావం చూపవు. ఇది మీ లోపలి బలం పెరుగుతున్న సూచన. మౌన విధి మార్పు మొదటి సంకేతం ఏమిటి అంటే మీరు ఒంటరిగా ఉండాలని కోరుకోవడం. ఇది డిప్రెషన్ కాదు, ఇది మీ ఆత్మశక్తిని పునర్నిర్మించుకునే దశ. ఈ సమయంలో మీరు మీ గతాన్ని ఎక్కువగా ఆలోచిస్తారు, కానీ బాధపడేందుకు కాదు, నేర్చుకునేందుకు. ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏమిటి అంటే మీ చుట్టూ ఉన్న వారిని మీరు కొత్తగా చూడడం మొదలు పెడతారు. ఎవరు నిజంగా మీ వారు, ఎవరు మీ జీవితంలో అవసరం లేని వారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అవగాహనే మీకు విధి మార్పుకు పునాది. ఈ మౌన మార్పు సమయంలో మీ జీవితంలో కొన్ని విషయాలు నెమ్మదిగా దూరం అవుతాయి. కొన్ని సంబంధాలు, కొన్ని అలవాట్లు, ఒక ఆలోచనలు అవి పోయినప్పుడు మొదట ఖాళీగా అనిపిస్తుంది. కానీ అదే ఖాళీ భవిష్యత్తు ఆశలకు స్థిరం కల్పిస్తుంది. ఈ రాశి వారికి ఈ మౌన విధి మార్పు ఒక ఆశీర్వాదం. ఎందుకంటే ఇది బయట శబ్దం లేకుండా లోపల శాంతిని సృష్టిస్తుంది. ఈ శాంతే రాబోయే పెద్ద మార్పులకు ఆధారమవుతుంది. మీ ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి ఎవరిది? ఈ రాశి వారికి ఇల్లు చాలా ముఖ్యమైనది. ఇల్లు అంటే కేవలం గోడలు కాదు, అది భావోద్వేగాల కేంద్రం. ఈ కాలంలో మీ ఇంట్లో ఒక ప్రత్యేకమైన శక్తి పనిచేస్తుంది. మీరు దాన్ని చూడలేరు, కానీ అనుభవించగలరు. ఈ శక్తి భయపెట్టేది కాదు, ఇది రక్షణ శక్తి. మీ కుటుంబాన్ని, మీ మనస్సును కాపాడే శక్తి.
చాలాసార్లు మీరు అనుకోకుండా తప్పించుకున్న ప్రమాదాలు, ఆగిపోయిన సమస్యలు, చివరి నిమిషంలో మారిపోయిన పరిస్థితులు, ఇవన్నీ ఈ శక్తి ప్రభావమే. ఈ శక్తి ఎవరిది అన్న ప్రశ్న వస్తుంది. ఇది మీ పూర్వీకుల ఆశీస్సుల శక్తి కావచ్చు, మీ కుటుంబంలో ఎవరో ఒకరు చేసిన మంచి కర్మల ఫలితం కావచ్చు, లేదా మీ భక్తి, మీ నిజాయితీకి దైవం పంపిన రక్షణ కావచ్చు. ఈ రాశివారు ఇతరుల కోసం చాలా చేస్తారు. ఆ త్యాగానికి ప్రతిఫలంగా ఈ శక్తి మీ ఇంట్లో నివసిస్తుంది. ముఖ్యంగా రాత్రి వేళల్లో మీరు అకస్మాత్తుగా ఒక శాంతిని అనుభవిస్తే అది ఈ శక్తి ఉనికి. కొన్ని ఇళ్లలో దీపం ఆర్పిన తర్వాత కూడా ఒక వెచ్చదనం అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఒంటరిగా ఉన్న భయం అనిపించదు. ఇవన్నీ ఈ రహస్య శక్తి సంకేతాలే. ఆ శక్తి ఇప్పుడే యాక్టివ్ అవ్వడానికి గల కారణం ఏంటి? ప్రతి శక్తి ఒక సమయాన్ని ఎదురు చూస్తుంది. ఈ రాశి వారి జీవితంలోని ఈ శక్తి చాలా కాలంగా ఉంది. కానీ ఇప్పుడే అది యాక్టివ్ అవ్వడానికి కారణం ఉంది. మీ జీవితంలోని మీరు ఒక కీలకమైన మలుపు దగ్గర ఉన్నారు. మీరు తీసుకోబోయే నిర్ణయాలు మీ భవిష్యత్తును పూర్తిగా మార్చే అవకాశం ఉంది. అందుకే ఈ శక్తి ఇప్పుడు ముందుకు వచ్చింది. ఇప్పటి వరకు అన్ని అనేక పరీక్షలు ఎదుర్కొన్నారు. ఆ పరీక్షల్లో మీరు ఓడిపోలేదు, కానీ అలసిపోయారు. ఆ అలసటను గమనించిన దైవం ఇప్పుడు మిమ్మల్ని కాపాడే బాధ్యత తీసుకుంది. ఇంకొక కారణం ఏమిటి అంటే ఈ సహనం తీరిపోయే అంచుకు చేరింది. ఇక మీదట మరింత బాధ భరించాల్సిన అవసరం లేదని శక్తి సూచిస్తుంది. ఈ శక్తి యాక్టివ్ అయినప్పుడు కొన్ని విషయాలు స్వయంగా సర్దుకుంటాయి. పెద్దగా ప్రయత్నం చేయకుండా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది అదృష్టం కాదు, దైవజోక్యం. బి అనే అక్షరం మొదలయ్యే వ్యక్తి పాత్ర. ఈ రాశి వారి జీవితంలో బి అనే అక్షరం మొదలయ్యే వ్యక్తి ఒక కీలక పాత్ర పోషించబోతున్నాడు. ఈ వ్యక్తి ఎవరో మీకు ఇప్పుడే అర్థం కాకపోవచ్చు, కానీ అతని ప్రవేశం మీ జీవితంలో యాదృచ్ఛికం కాదు. ఈ వ్యక్తి మీ గతంతో సంబంధం ఉన్నవాడై ఉండొచ్చు, లేదా ఇప్పటి వరకు మీకు తెలియని వ్యక్తి కావచ్చు. కానీ అతని మాటలు, అతని సూచనలు, అతని ఉనికి మీ ఆలోచన విధానాన్ని మార్చేస్తాయి. ఈ బి అక్షరం మొదలయ్యే వ్యక్తి ఒక దారి చూపే వ్యక్తిగా మారతాడు. మీరు ఇప్పటి వరకు చూసిన దారికి భిన్నమైన దారిని చూపిస్తాడు. ఆ దారిలో మొదట భయం అనిపించవచ్చు, కానీ చివరికి అదే దారి మీకు శాంతినిస్తుంది. ఈ రాశివారు ఈ వ్యక్తి మాటలను నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకు అంటే ఈ వ్యక్తి ద్వారా వచ్చే సంకేతాలు దైవం పంపిన సందేశాలుగా భావించవచ్చు. ఆ వ్యక్తి మీ జీవితంలోనే ఎందుకు ప్రవేశిస్తాడు? ఈ రాశి వారి జీవితంలో ప్రతి వ్యక్తి యాదృచ్ఛికంగా రాడు. ముఖ్యంగా ఈ దశలో ప్రవేశించే వ్యక్తులు విధి చేత ఎంపిక చేయబడిన వారే. మీరు గతంలో కలిసిన వారిలో చాలామంది కేవలం అనుభవాల కోసం వచ్చారు. కానీ ఇప్పుడు రాబోయే వ్యక్తి మార్పు కోసం వస్తాడు.
ఈ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించడానికి ప్రధాన కారణం ఒకటే. మీరు ఇప్పటి వరకు మీ విలువను గుర్తించలేదు. మీరు ఎప్పుడూ ఇతరుల కోసం జీవించారు. మీ అవసరాలను, మీ కోరికలను, మీ ఆశలను అణిచివేశారు. ఈ వ్యక్తి మీకు ఒక అద్దంలా నిలబడి మీ ముందు మీకే చూపిస్తాడు. ఈ వ్యక్తి మాటలు మిమ్మల్ని మొదట బాధ పెట్టవచ్చు. ఎందుకంటే నిజం ఎప్పుడు కూడా మృదువుగా ఉండదు. కానీ అదే నిజం మీ జీవితంలో నిలకడను తీసుకొస్తుంది. మీరు ఇప్పటి వరకు చేస్తున్న తప్పులను ఈ వ్యక్తి గుర్తు చేస్తాడు. మీరు నడుస్తున్న దారి సరైనదేనా అని ప్రశ్నిస్తాడు. ఈ రాశివారు భావోద్వేగాల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ వ్యక్తి మాత్రం తర్కాన్ని, వాస్తవాన్ని ముందుకు తెస్తాడు. అందుకే అతని ఉనికి మీకు అసౌకర్యంగా అనిపించవచ్చు. కానీ అదే అసౌకర్యం మీ ఎదుగుదలకు కారణమవుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి ఒక పని చేస్తాడు. మీరు భయపడిన నిర్ణయాలు తీసుకునే ధైర్యం ఇస్తాడు. మీరు వదిలిపెట్టలేని సంబంధాన్ని వదిలిపెట్టే శక్తి ఇస్తాడు. మీరు ఆపేస ఆపేసిన పనులన్నీ మొదలుపెట్టే ధైర్యం ఇస్తాడు. ఇంట్లోకి అడుగుపెట్టబోయే అతిథి సంకేతం. ఈ రాశి వారికి ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి కేవలం అతిథి కాదు. అతని రాక ఒక సంకేతం. ఆ సంకేతం మీ జీవితంలో ఒక అధ్యాయం ముగుస్తుందని, మరో అధ్యాయం ప్రారంభమవుతుందని సూచిస్తుంది. ఈ అతిథి రాక అనూహ్యంగా ఉంటుంది. మీరు ముందుగా ఊహించరు. ఒకరోజు అకస్మాత్తుగా ఫోన్ కాల్ రావచ్చు, లేదుగా నేరుగా తలుపు తట్టవచ్చు. ఆ సమయంలో మీ మనసులో ఒక విచిత్రమైన అనుభూతి కలుగుతుంది. అదే సంకేతం. ఈ అతిథి ద్వారా మీకు ఒక సమాచారం వస్తుంది. అది ఉద్యోగానికి సంబంధించింది అయి ఉండొచ్చు, ఆర్థిక పరిస్థితికి సంబంధించింది అయి ఉండొచ్చు, లేదా కుటుంబానికి సంబంధించిన అయిన ఒక నిజం కావచ్చు. ఆ సమాచారం మీ ఆలోచనలను పూర్తిగా మార్చేస్తుంది. ఈ రాశి వారి ఇల్లు ఒక శక్తి కేంద్రం. ఆ ఇంట్లోకి ఎవరైనా ప్రవేశిస్తే వారు వాళ్ళ ఉద్దేశం ఖాళీగా ఉండదు. ఈ అతిథి మీ ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఇంటి వాతావరణం మారుతుంది. మాటల్లో స్పష్టత వస్తుంది. మౌనంలో కూడా అర్థం కనిపిస్తుంది. ఈ అతిథి రాక మీ జీవితంలో ఒక బంధాన్ని మీకు బలపరచవచ్చు, లేదా ఒక బంధాన్ని ముగించవచ్చు. ఏది జరిగినా అది మీ మంచికే జరుగుతుంది. ఎందుకంటే ఇకపై మీ జీవితంలో అనవసరమైన భారాన్ని మోయాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట ఎలా జీవితాన్ని మలుపు తిప్పుతుంది. జీవితంలోని కొన్ని మాటలు వింటాం, వెంటనే మర్చిపోతాం. కానీ కొన్ని మాటలు మన లోపల కూర్చుంటాయి, నిద్రలో కూడా వెంటాడుతాయి. ఈ రాశి వారి జీవితంలో ఇప్పుడు అలాంటి ఒక మాట వినిపించబోతుంది. ఆ మాట పెద్ద వాక్యం కాదు, గట్టిగా చెప్పిన ఉపన్యాసం కాదు, చాలా సాధారణంగా అనిపించే ఒక వాక్యం. కానీ అది మీ జీవితంలోని అతిపెద్ద నిజాన్ని బయటపెడుతుంది. ఈ మాట విన్న తర్వాత మీరు మౌనంగా మారుతారు, వెంటనే స్పందించరు. లోపల ఒక కలకలం మొదలవుతుంది. మీరు చేసిన నిర్ణయాలు, మీరు వదిలిన అవకాశం, మీరు నమ్మిన మనుషులు అన్నీ ఒక్కసారిగా గుర్తుకొస్తాయి. ఈ ఒక్క మాట మీలో ఒక ప్రశ్నను రేపుతుంది. నేను నిజంగా సంతోషంగా ఉన్నానా అనే ప్రశ్న.
ఆ ప్రశ్నకు మీరు ఇప్పటి వరకు తప్పించుకున్నారు, కానీ ఇప్పుడు తప్పించుకోలేరు. ఈ రాశివారు ఈ మాట విన్న తర్వాత ఒక మార్పు తీసుకుంటారు. అది బయటకు పెద్దగా కనిపించదు, కానీ లోపల మీరు మారిపోతారు. ఇకపై మీ సమయాన్ని ఎవరికి ఇవ్వాలి, ఎవరు ఇవ్వకూడదు అనేది నిర్ణయం తీస్తారు. ఈ ఒక్క మాట మీ జీవితంలో ఒక మలుపు. ఆ మలుపు తర్వాత మీ మళ్ళీ పాత వ్యక్తిగా ఉండరు. మీరు మరింత బలంగా, స్పష్టంగా మారతారు. ఉద్యోగం మరియు ఆర్థిక పరిస్థితుల్లో ఆకస్మిక మార్పు. ఈ రాశివారు గత కొంతకాలంగా ఆర్థిక ఒత్తిడిని అనుభవించారు. సంపాదన ఉన్న నిలబడలేదు, శ్రమ ఉన్న ఫలితం కనిపించటం లేదు. ఇది మీ అర్హతల లోపం కాదు, ఇది కాలం కలిసి రాకపోవడమే. ఇప్పుడు ఆ కాలం మారుతుంది. ఈ మార్పు ఒక్కసారిగా పెద్ద మొత్తంలో డబ్బు రావడంలో కావచ్చు, కానీ ఆదాయం నిలకడగా మారడం రూపంలో వస్తుంది. ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఒక కొత్త బాధ్యత లేదా కొత్త అవకాశం రావచ్చు. మొదట అది భారం అనిపించవచ్చు, కానీ అదే బాధ్యత మీ విలువను పెంచుతుంది. మీపై నమ్మకం పెరుగుతుంది. వ్యాపారం చేస్తున్న ఈ రాశి వారికి నిజంగా లాభాలు మొదలవుతాయి. ఇప్పటివరకు నష్టంగా అనిపించిన నిర్ణయాలు కూడా ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఈ యాత్రిక మార్పు మీ మనసుకు కూడా శాంతిని ఇస్తుంది. డబ్బు కంటే ముఖ్యమైనది భద్రత. ఆ భద్రత భావన మీ జీవితంలోకి వస్తుంది. అప్పులు మరియు దీర్ఘకాలిక కష్టాలు తీరే సమయం. ఈ రాశి వారికి జీవితంలో అప్పులు కేవలం ఆర్థిక భారం కాదు, అవి మానసిక భారం. ప్రతిరోజు లేవగానే ఒక ఆందోళన, ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఒక భయం. ఇప్పుడు ఆ భారం నెమ్మదిగా తగ్గే సమయం మొదలైంది. ఒక్కసారిగా అన్నీ తీరకపోవచ్చు, కానీ దారితీసే మార్గం కనిపిస్తుంది. ఒక పరిష్కారం మీ ముందు నిలుస్తుంది. కొన్ని అప్పులు అనుకోకుండా ముగిసిపోతాయి. కొన్ని బాధ్యతలు మీ భుజాల నుంచి మిగిలిపోతాయి. ఇది అదృష్టం కాదు, ఇది మీరు భరించిన బాధలకు ప్రతిఫలం. దీర్ఘకాలంగా వెంటాడుతున్న ఒక సమస్య కూడా ఇప్పుడు పరిష్కార దిశగా కనబడుతుంది. మీరు చేసిన ప్రయత్నాలు వృధా కాలేదు అని ఈ సమయంలో మీకు అర్థమవుతుంది. ఈ రాశివారు ఈ దశలో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇకపై పాత భయాలతో జీవించకూడదు. మీరు అనుభవించిన కష్టాలు మిమ్మల్ని బలహీనులు చేయలేదు, అవే మిమ్మల్ని బలంగా తీర్చిదిద్దాయి. కుటుంబంలో పెరిగిన టెన్షన్ తగ్గే సూచనలు. ఈ రాశి వారి జీవితంలో కుటుంబం అత్యంత కీలకమైన భారం. కుటుంబం బాగుంటేనే మనసు బాగుంటుంది. కానీ గత కొంతకాలంగా కుటుంబంలో మాటల తేడాలు, అవగాహన లోపాలు, అనుమానాలు పెరిగాయి. చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారాయి. ఎవరు ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఈ టెన్షన్కు కారణం ఒకటే కాదు, మీరు మౌనంగా భరిస్తూ వచ్చిన బాధ, ఇతరుల మాటలు మనసులో దాచుకోవడం, మీ భావాలను బయటకు చెప్పకపోవడం, ఇవన్నీ కలిసి కుటుంబంలో ఒక అజ్ఞాత దూరాన్ని సృష్టించాయి. ఇప్పుడు ఆ దూరం తగ్గే కాలం మొదలైంది. మీరు గమనిస్తారు, గతంలో మాట్లాడని విషయాలు ఇప్పుడు చర్చకు వస్తాయి. కోపంతో కాకుండా అర్థం చేసుకునే ప్రయత్నంతో మాటలు సాగుతాయి. ఇది సహజంగానే జరుగుతుంది. మీరు ప్రయత్నించకపోయినా పరిస్థితి మారుతుంది.
ఈ రాశివారు ఈ సమయంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. కుటుంబంలో శాంతి రావాలంటే ప్రతి ఒక్కరిని మార్చాల్సిన అవసరం లేదు. ఒక్కరు మారితే చాలు. ఆ మార్పు మీరు కావాలి. మీ స్పందనలో నిర్ణేతనం, మాటల్లో మృదుత్వం గొప్ప వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇకపై కుటుంబంలో నిర్ణయాలు తీసుకునే సమయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిమ్మల్ని పట్టించుకోని వారు కూడా మీ అభిప్రాయాన్ని వినడం మొదలు పెడతారు. ఇది మీలో వచ్చిన ఆత్మస్థైర్యానికి సంకేతం. ప్రేమ జీవితం దూరమైన వ్యక్తి నుంచి సంకేతం. ఈ రాశి వారి ప్రేమ జీవితం చాలా లోతైనది. మీరు ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు, అర్థం చేసుకుంటే పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ అదే ప్రేమ మీకు ఎక్కువ బాధను కూడా ఇచ్చింది కూడా ఇచ్చింది. గతంలో మీరు వ్యక్తితో భావోద్వేగంగా బలంగా కలిసిపోయి ఉండవచ్చు. ఆ బంధం ఏదో కారణంగా దూరమైంది. మాటలు ఆగిపోయాయి, సంప్రదింపులు తెగిపోయాయి. కానీ మనసులో మాత్రం ఆ వ్యక్తి జ్ఞాపకాలు ఇంకా ఉన్నాయి. ఈ సమయంలో ఆ దూరమైన వ్యక్తి నుంచి ఒక సంకేతం రావచ్చు. అది నేరుగా సంప్రదింపుగా రావచ్చు, లేదా ఎవరో మూడో వ్యక్తి పర వార్తగా రావచ్చు, లేదా మీరు అకస్మాత్తుగా అతని గురించి ఆలోచించడం ప్రారంభించవచ్చు. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ సంకేతం మళ్ళీ ఆ బంధాన్ని మొదటిలా కొనసాగించడానికి కాదు, కానీ ఒక స్పష్టత ఇవ్వడానికి. ఆ బంధం ఎందుకు ముగిసిందో, మీరు ఏం నేర్చుకోవాలో మీకు అర్థమయ్యేలా చేయడానికి. కొంతమంది ఈ రాశి వారికి ఈ దశలో కొంత కొత్త ప్రేమ అవకాశం ఉంటుంది. అది వెంటనే గుర్తుపట్టలేరు, ఎందుకంటే మీ మనసు గతాన్ని పోల్చుకుంటూ ఉంటుంది. ఈ పోలికను వదిలిన రోజే కొత్త బంధం బలంగా మారుతుంది. ప్రేమ విషయంలో ఇకపై మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇకపై మిమ్మల్ని నిలువ విలువ చేయని ప్రేమ కోసం త్యాగం చేయకూడదని. ఇది మీ జీవితంలో ఒక ఆరోగ్యకరమైన మార్పు. వివాహ యోగం ఉన్న వారికి శుభవార్త. ఈ రాశి వారిలో చాలామంది వివాహం ఆలస్యం అవుతుందని ఆందోళన చెందుతున్నారు. సంబంధాలు వస్తున్నా నిలవటం లేదు, ఏదో ఒక కారణంతో ఆగిపోతున్నాయి. దీనివల్ల మీరు అనుమానాలు, భయాలు పెరిగిపోయాయి. ఈ కాలంలో ఆ పరిస్థితి రాకపోయింది. వివాహ యోగం బలపడుతుంది. కానీ ఇది తొందరపాటు వివాహం కాదు, ఆలోచించి అర్థం చేసుకునే బంధం. ఈ సమయంలో వచ్చే సంబంధం మీకు భావోద్వేగంగా సరిపడే వ్యక్తితో ఉంటుంది. కేవలం కుటుంబాల ఒత్తిడితో కాకుండా మనసుకు నచ్చే బంధంగా మారుతుంది. వివాహితులైన ఈ రాశి వారికి కూడా ఒక శుభవార్త ఉంది. దాంపత్య జీవితంలో ఏర్పడిన దూరం తగ్గుతుంది, మాటలు పెరుగుతాయి, ఒకరిపై ఒకరికి నమ్మకం తిరిగి ఏర్పడుతుంది. వివాహం అనేది కేవలం బాధ్యత కాదు అని మీరు ఈ దశలో గ్రహిస్తారు. అది ఒక మానసిక మద్దతు అని అర్థమవుతుంది. ఈ అవగాహన మీ దాంపత్య జీవితాన్ని మరింత బలంగా మారుస్తుంది. శత్రువులపై విజయం. ఈ రాశి వారు బహిరంగంగా శత్రువులను సృష్టించరు, కానీ వారి మంచితనాన్ని దుర్వినియోగం చేసేవారు ఎక్కువగా ఉంటారు. మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించిన వారు ఉన్నారు. ఈ సమయంలో ఆ పరిస్థితి మారుతుంది. మీ గురించి చెడు మాట్లాడిన వారు, మీ ఎదుగుదలను అడ్డుకున్నవారు, మీ వెనక కుట్రలు చేసిన వారు, వారి నిజ స్వరూపం బయటపడుతుంది. మీరు వారితో నేరుగా పోరాడాల్సిన అవసరం ఉండదు. కాలమే మీ తరపున మాట్లాడుతుంది. పరిస్థితులే వారిని బహిర్గతం చేస్తాయి.
ఈ రాశి వారు ఈ దశలోనే ఒక విషయం గ్రహిస్తారు. శత్రువులను ఓడించడం అంటే వారిని నాశనం చేయడం కాదు, వారి ప్రభావం నుంచి బయటపడడం. ఆ స్వేచ్ఛ మీకు నిజమైన విజయం. ఇకపై ఎవరి మాటలు అంతగా ప్రభావం చూపవు. మీ నిర్ణయాలపైకి నమ్మకం పెరుగుతుంది. ఇది శత్రువులపైన మీరు సాధించిన అసలైన విజయం. మీ కన్నీళ్లు ఆగిపోయే రోజు. ఈ రాశివారు బయట నవ్వుతూ లోపల ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. ఎవరికి చెప్పుకోలేని బాధలు, ఎవరు అర్థం చేసుకోలేని కన్నీళ్లు. ఈ దశలో ఆ కన్నీళ్లు ఆగే సమయం దగ్గర పడుతుంది. సమస్యలు పూర్తిగా మాయమవుతాయని కాదు, కానీ వాటిని ఎదుర్కొనే శక్తి మీలో పెరుగుతుంది. మీలో ఒకరు గమనిస్తారు, ఒకప్పుడు ఏడిపించిన విషయం ఇప్పుడు అంతగా బాధ పెట్టడం లేదని. అదే మీ గెలుపు. మీ మార్పు నెమ్మదిగా వస్తుంది, కానీ అది శాశ్వతంగా ఉంటుంది. ఇకపై మీ బాధను మీ బలంగా మార్చుకుంటారు. ఈ రాశి వారి జీవితంలోని ఈ దశ ఒక మలుపు. బాధలతో జీవించే వ్యక్తి నుంచి బాధలను దాటుకొని నిలబడే వ్యక్తిగా మారే దశ. దేవుడు మిమ్మల్ని ఎందుకు పరీక్షించాడు? ఈ రాశి వారి జీవితంలో ఒక ప్రశ్న ఎప్పుడు కూడా మదిలో తిరుగుతుంది. నేను ఎవరికి చెడు చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, అయినా ఎందుకు నాకు ఇన్ని కష్టాలు వచ్చాయి? ఈ ప్రశ్నకు సమాధానం ఒకటే: దేవుడు శిక్షించలేదు, పరీక్షించాడు. పరీక్ష అనేది శిక్ష కాదు, మనను ఎంత బలముందో తెలుసుకోవడానికి వేసే మార్గం. ఈ రాశివారు భావోద్వేగంగా బలమైన వారు, కానీ ఆ బలం మీకే తెలియలేదు. దేవుడు మీ జీవితంలో కొన్ని పరిస్థితులను ఉద్దేశపూర్వకంగా అనుమతించాడు. మీరు ఎంతవరకు భరించగలరో చూడడానికి కాదు, ఎంతవరకు ఎదగగలరో చూడడానికి. మీరు ఎదుర్కొన్న కష్టాలు సాధారణమైనవి కాదు. అవి మీ పాత జీవితం నుంచి బయటకు తీయడానికి వచ్చిన కష్టాలు. మీరు ఇంకా అదే పరిస్థితుల్లో ఉంటే, ఇంకా అదే మనుషులతో, ఇంకా అదే బాధతో, ఇంకా అదే భయంతో ఉండేవారు. కానీ ఈ పరీక్షల వలన మీరు ఒక విషయం నేర్చుకున్నారు. అవసరమైనప్పుడు ఒంటరిగా నిలబడడం, ఎవరు లేకపోయినా ముందుకు సాగడం. ఇదే దేవుడు కోరుకున్న మార్పు. మీరు ఎప్పుడు చూస్తున్న వెలుగు మీరు అనుభవించిన చీకటి వల్లే సాధ్యమైంది. అందుకే దేవుడు మిమ్మల్ని పరీక్షించాడు, కూల్చడానికి కాదు, ఎత్తుకో తీసుకెళ్ళడానికి. గత జన్మ కర్మ ఫలితాలు, ఈ రాశి వారి జీవితంలో జరిగే కొన్ని సంఘటనలకు ఈ జన్మలో కారణం కనిపించదు. ఎందుకు నాకు ఇలాంటి మనుషులు ఎదురవుతున్నాయి? ఎందుకు నమ్మిన వాళ్ళే దూరం అవుతున్నారు? ఎందుకు మంచితనానికే బాధ వస్తుంది? ఇవన్నీ గత జన్మ కర్మల ప్రభావం. గత జన్మలో మీరు ఎవరికైనా భావోద్వేగంగా బాధ కలిగించి ఉండవచ్చు, లేదా ఎవరి కన్నీళ్లకు కారణమై ఉండవచ్చు, లేదా మీ బాధ్యతను వదిలేసి ఉండొచ్చు. ఈ జన్మలో అదే భావాలను మీరు అనుభవించారు. అది శిక్ష కాదు, సమతుల్యత. కర్మ అంటే ప్రతీకారం కాదు, బోధ. మీరు ఈ జన్మలో అనుభవించిన బాధలు మిమ్మల్ని మరింత దయగల వ్యక్తిగా మార్చాయి. ఇప్పుడు మీరు ఎవరికీ కావాలని బాధ కలిగించరు. ఎవరైనా బాధపడితే మీకు వెంటనే అర్థమవుతుంది. ఇదే కర్మశుద్ధి. ఈ దశలో మీరు ఒక విషయం గమనిస్తారు. ఇప్పటి వరకు వచ్చిన బాధలు నెమ్మదిగా తగ్గుతాయి. ఎందుకంటే మీరు మీ కర్మను పూర్తిగా అనుభవించారు. ఇప్పుడు కొత్త కర్మ మొదలవుతుంది. మంచి కర్మ. మీరు ఇప్పుడు చేసే మంచి పనులు, చెప్పే మంచి మాటలు, చూపించే సహనం మీ భవిష్యత్తును నిర్మించబోతున్నాయి. ఈ నా ఈ మూడు రోజుల్లో చేయకూడని పనులు. ఈ కాలం ఈ రాశి వారికి చాలా కీలకం. చిన్న తప్పు పెద్ద ప్రభావాన్ని చూపే సమయం. మొదటగా కోపంతో నిర్ణయాలు తీసుకోకూడదు. ఆ సమయంలో మీ మాటలు తిరిగి తీసుకోలేని స్థాయికి వెళ్ళవచ్చు. ఒక్క మాట ఒక సంబంధాన్ని శాశ్వతంగా తెంచగలదు. రెండవది, మీ వ్యక్తిగత విషయాలను అందరికీ చెప్పకూడదు. ఈ సమయంలో అసూయ ఎక్కువగా పనిచేస్తుంది. మీ ఆనందాన్ని చూసి ఆనందపడేవారు తక్కువగా ఉంటారు. మూడవది, తొందరపాటు పెట్టుబడులు చేయకూడదు. డబ్బు విషయాల్లో ఆలోచించి అడుగు వేయాలి. ఇప్పుడే అన్ని సమస్యలు తీరుతాయని భావించకూడదు. నాలుగవది, నిద్రను నిర్లక్ష్యం చేయకూడదు. మీ శరీరం అలసిపోయింది. మీ మనసు ఇంకా విశ్రాంతి కోరుకుంటుంది. ఐదవది, పాత గొడవలను మళ్ళీ తవ్వకూడదు. అవి ముగిసిపోయిన అధ్యాయాలు. మళ్ళీ తెరిస్తే గాయాలే మిగులుతాయి. ఈ మూడు రోజులు మౌనంగా స్థిరంగా ఉంటే కాలమే మీ తరఫున పనిచేస్తుంది.
అదృష్టాన్ని నిలబెట్టుకునే మార్గం. అదృష్టం రావడం ఒక విషయం, అదృష్టాన్ని నిలబెట్టుకోవడం మరొక విషయం. ఈ రాశివారు అదృష్టం వచ్చినప్పుడు భయపడతారు, ఇది మళ్ళీ పోతుందేమో అని. కానీ భయంతో అదృష్టం నిలబడదు. అదృష్టాన్ని నిలబెట్టుకునే మొదటి మార్గం కృతజ్ఞత. మీకు వచ్చిన చిన్న మంచి విషయానికైనా లోపల ధన్యవాదం చెప్పాలి. అది మాటల్లో కావాల్సిన అవసరం లేదు, మనసులో జాను. రెండవ మార్గం నియమం. ప్రతిరోజు ఒకే సమయానికి లేవడం, ఒకే పనిని ఒకే విధానంగా చేయడం. ఇది మీ జీవితానికి స్థిరత్వాన్ని ఇస్తుంది. మూడవ మార్గం సేవ. ఎవరికైనా మీరు చేయగలిగిన చిన్న సహాయం. అది డబ్బు కావాల్సిన అవసరం లేదు, ఒక మంచి మాట కూడా సరిపోతుంది. నాలుగవది మార్గం మౌనం. అవసరం లేని మాటలు తగ్గిస్తే అవసరమైన అవకాశాలు పెరుగుతాయి. ఈ మార్గాలను పాటిస్తే మీ జీవితంలోనే వచ్చిన వెలుగు నిలబడుతుంది. శివుడి మంత్రంతో జీవిత రక్షణ. ఈ రాశి వారికి శివతత్వం ద చాలా దగ్గర. శివుడు ధ్వంసం చేసే దేవుడు కాదు, పునర్నిర్మాణం చేసే దేవుడు. మీ జీవితంలో ఏది కూలిపోయిందో అదే శివుడి సంకల్పం, అది మెరుగ్గా నిర్మించడానికి. ఈ దశలో మీరు ఒక మంత్రాన్ని మనసుతో జపించాలి. గట్టిగా కాకపోయినా పర్వాలేదు. నిద్రకు ముందు లేదా ఉదయం లేవగానే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ మంత్రం మీ జీవితంలో రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీపై వచ్చే నెగిటివ్ శక్తులను ఆపుతుంది. మీ మనస్సుకు స్థిరత్వం ఇస్తుంది. మీరు ఒంటరిగా లేరని గుర్తు చేస్తుంది. మీ బాధను చూసే శక్తి ఉందని నమ్మకం ఇస్తుంది. ఈ రాశి వారి జీవితంలో ఈ మంత్రం ఒక మలుపు. భయంతో జీవించే జీవితం నుంచి భరోసాతో జీవించే జీవితానికి తీసుకెళ్లే మార్గం. ఈ రాశి వారి సోదర సోదరీమణులకు ఇక్కడితో ఈ వీడియో ముగుస్తుంది అనుకోకండి. ఇక్కడితో మీ జీవితంలో ఒక అధ్యాయం ముగిసి మరో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది.
మీరు ఇప్పటి వరకు ఎంత బాధపడ్డారో, ఎంత ఒంటరితనాన్ని అనుభవించారో, ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపారు అన్నీ తెలుసు. కానీ వాటికన్నా ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. మీరు ఇంకా ఓడిపోలేదు. మీ కథ ఇంకా ముగియలేదు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఒక్క విషయమైనా సరే మీ జీవితానికి సంబంధించినదిగా అనిపిస్తే అది యాదృచ్ఛికం కాదు, అది మీకు వచ్చిన సంకేతం. ఈ మూడు రోజులు జనవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు మరియు ఈ మీ జీవితంలో మౌనంగా మార్చే రోజులు. మీరు నమ్మినా నమ్మకపోయినా కాలం తన పను తను చేసుకుంటుంది. ఒక్కటే గుర్తుంచుకోండి, మీరు ఇక ఒంటరిగా లేరు. మీ వెనకాల ఒక శక్తి ఉంది. మీ ఇంట్లో ఒక రక్షణ ఉంది. మీ జీవితానికి ఒక దిశ ఉంది. ఈ వీడియోను చివరి వరకు చూసిన మీరు ఇకపై పాత బాధలతో జీవించకండి. మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. దేవుడు మీకోసం ఇంకా పని చేస్తూనే ఉన్నాడు. మీరు ఇంకా మా ఛానల్లో సబ్స్క్రైబ్ కాకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కేవలం ఒక ఛానల్ కాదు, ఇది మీలాంటి వారికి దారి చూపించే కుటుంబం. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేసిన ఒక్క వీడియో ఎవరో ఒక్కరి జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య విశ్లేషణలు మీకు ముందే చేరుతాయి. చివరిగా ఒక్కటి మాట, మీ జీవితంలో జరుగుతున్న మార్పును భయంతో కాకుండా భరోసాతో స్వీకరించండి. మీ భవిష్యత్తు ఇంకా వెలుగులోనే ఉంది. మళ్ళీ ఇంకొక పవర్ఫుల్ వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఆ భగవంతుడు ఆశీర్వాదాలు, ఆ శివయ్య ఆశీర్వాదాలు ఎప్పుడు మీ పైన, మీ కుటుంబం పైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.